హలో అందరికీ, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? మా ఆయన చికెన్ కర్రీ చేస్తున్నారండి. అది మామూలు చికెన్ కర్రీ కాదు, గ్రీన్ చికెన్ కర్రీ చేస్తున్నారు. ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? ఇంకా సండే వచ్చినప్పుడు ఏదో ఒక స్పెషల్ చేసుకుంటూనే ఉంటాము. ఇంకా సండే కూడా ఇంట్లో అందరూ ఉంటారు కదా, పిల్లలు, ఇంకా మా ఆయన డ్యూటీకి వెళ్ళకుండా ఇంట్లో ఉంటారు కదా. ఇంకా అందరూ ఉన్నప్పుడు ఇలా ఏదో ఒక స్పెషల్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఇంకా మా ఆయన గ్రీన్ చికెన్ కర్రీ చాలా బాగా చేస్తారు. ఇంతకుముందే ఒకసారి చేస్తున్నారు గ్రీన్ చికెన్ కర్రీ, ఇప్పుడు ఇది సెకండ్ టైం చేస్తున్నారు అనమాట. ఈ గ్రీన్ చికెన్ ఫుల్ వీడియో నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చూడండి. మా ఆయన చేసిన గ్రీన్ చికెన్ కర్రీ, ఇంకా మామూలు చికెన్ కర్రీ కూడా చేస్తున్నారు, ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చూడండి. ఇంకా నేను ఈ గ్రీన్ చికెన్ కర్రీలోకి వెజిటేబుల్ పులావ్ చేశాను. కొద్దిగా డిఫరెంట్గా చేశానండి, చాలా బాగా ఉన్నింది. ఈ రెండు కాంబినేషన్ సూపర్గా ఉన్నింది. ఇంకా నేను చేసిన వెజిటేబుల్ పులావ్ కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చూడండి. వెజిటేబుల్ పులావు, ఈ గ్రీన్ చికెన్ కర్రీ చాలా బాగున్నాయి రెండు. చూసారా మా ఆయన ఎలా చేశారో, చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంటుందండి. గ్రీన్ చికెన్ కర్రీ చేయాలంటే చాలా ఓపికగా చేస్తారు మా ఆయన. ఇంకా తినడానికి అందరూ కూర్చున్నామన్నమాట. ఇంకా మా పిల్లలకు రైస్ పెడుతున్నారు మా హస్బెండే. ఇంకా పిల్లలకి చికెన్ వేసేటప్పుడు సెలెక్టెడ్గా వేస్తాడండి. ఈ వాళ్ళకి ఏది ఇష్టమో అదే వేస్తాడు. చికెన్ తెచ్చేటప్పుడు కూడా వాళ్ళకి ఏది ఇష్టమో అదే సెలెక్టెడ్గా తెస్తాడు. మా పెద్దోడు ఏం తింటాడు, మా చిన్న బాబు ఏం తింటాడు అనేది వాళ్ళకి ఇష్టమైనవే తెస్తాడనమాట. మా పెద్ద బాబుకైతే రాళ్ళ గుండెకాయలు అంటే ఇష్టము, ఇంకా వాడి కోసమే అవి తెస్తాడనమాట. చూసారా, వాడి కోసమే రాళ్ళ గుండెకాయలు అన్నీ చూసి మరీ వేస్తారు. ఇంకా మా ఖుర్షీద్కి అయితే వెజిటేబుల్ పులావ్, దానికి కాంబినేషన్గా గ్రీన్ చికెన్ కర్రీ చాలా బాగా నచ్చింది. ఇంకా ఖుర్షీద్ ఫుడ్ని బాగా ఎంజాయ్ చేస్తాడు. ఇంకా మా బబ్లు అయితే ప్లేట్లో ఏమైనా పెట్టిని అస్సలు అది కదలదనమాట, తినడు అసలు. ఎవరో ఒకరు తినిపించాలి, లేకపోతే భయంతో అన్నా తిను అని భయపెట్టాలి, భయపెడితే కానీ తినడు. ఇంక ఇదైతే నా ప్లేట్ అనమాట. ఇంకా చికెన్ కర్రీ చేసుకున్నా బిర్యానీ చేసుకున్నా పక్కన ఆనియన్స్ ఉంటే చాలా బాగుంటుంది కదా తినడానికి. ఇంకా నిమ్మకాయ కూడా ఉండాలా, ఇంకా అదిరిపోతుంది. ఇంకా నాకు ఇలా తినడం చాలా ఇష్టము. ఇంకా సండే వచ్చిందంటే చాలు, ఇంక ముందు రోజే ప్లాన్ చేసుకుంటాము, సండే రోజు ఏం స్పెషల్ చేసుకోవాలి అని పిల్లల్ని ముందుగానే అడుగుతానమాట. ఇంకా మెయిన్గా మా ఖుర్షీద్ని. ఇంకా ఖుర్షీద్ ఎక్కువగా chicken biryani, chicken pakoda, chicken కర్రీని ఎక్కువగా అడుగుతూ ఉంటాడు. ఫుడ్ని బాగా ఎంజాయ్ చేస్తాడు మా ఖుర్షీద్. ఇంకా ఈ సండే చికెన్ కర్రీ చేసుకుందాము అన్నాడు. వాళ్ళ డాడీ గ్రీన్ చికెన్ కర్రీ చేస్తాను అనని గ్రీన్ చికెన్ కర్రీ చేశాడు. ఇంకా దాంట్లోకి నేను వెజ్ పులావ్ చేశాను, కొద్దిగా డిఫరెంట్గా చేశాను. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంది. మా బబ్లు అయితే ఫుడ్ని ఎంజాయ్ చేయడు. ఫుడ్ తినాలంటే అదేదో ట్యాబ్లెట్లు చాలా మింగినట్టు ఫీల్ అయిపోతూ ఉంటాడు. అస్సలు ఫుడ్ అంటే ఎక్కువగా ఇష్టం ఉండదు. ఇంకా మా ఖుషి తినేసి ట్యూషన్కి వెళ్ళిపోయాడనమాట. ఇంకా నేను తినేసిన తర్వాత ఈ డ్రెస్సు స్టిచ్ చేశాను. ఇంక ఇది శారీ అండి, పింక్ బ్లాక్ కాంబినేషన్లో వచ్చింది. ఇలా ఫ్రాక్గా కుట్టాను. ఇంకా బ్లాక్ ఇష్టపడే వాళ్ళు చాలా మందే ఉంటారు కదా, ఇంకా ఇది బ్లాక్ పింక్ కాంబినేషన్లో వచ్చింది, చాలా బాగుంది చూడడానికి. ఇంకా ఈ ఫ్రాక్కి వెనకాల చిన్న రౌండ్ నెక్ పెట్టాను, చాలా బాగుంది. ఫినిషింగ్ అంతా చాలా నీట్గా వచ్చిందనమాట. ఎంతమందికి బ్లాక్ ఇష్టమో కామెంట్ చేసి ఒక లైక్ చేయండి. అలాగే డ్రెస్ ఎలా ఉందో కూడా చెప్పండి. ఇంకా డ్రెస్ కుట్టేసిన తర్వాత ఈవినింగ్ త్రీకి అట్లా మేము బయట వెళ్తున్నాం అనమాట. ఇంకా సండే వచ్చిందంటే ఇంకా బయట ఎక్కడికో ఒక చోటికి పిల్లలు తీసుకుని వెళ్ళాల్సిందే. ఇంకా లేనివి కూడా సండే రోజే కొనుక్కోవాలా. ఇంకా చూసారా, నేను వచ్చే ముందుకి బబ్లు ఏదో చేసుకున్నాడు చేతికి, ఇంకా అదే చూపిస్తున్నాడు అనమాట. ఇంకా మేము ఎక్కడికి వెళ్తున్నామో చూపించేలోపు ఈ వీడియో చూసేయండి. ఆడవాళ్ళకందరికీ చాలా యూస్ఫుల్ వీడియో అండి. ఈ కరివేపాకు నెలంతా గ్రీన్గా ఇలా ఉండాలి అంటే ఒక చిన్న చిట్కా చెప్తాను. చాలా సింపుల్, ఈజీగా కూడా చేసుకోవచ్చు. కరివేపాకు చెట్టు ఇంటి దగ్గర ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా కోసుకొని మనం కూరలో వాడుకుంటూ ఉంటాము. అదే చెట్టు లేకపోతే బయట కొనుక్కొని వాడుకుంటూ ఉంటాము ఫ్రిడ్జ్లో పెట్టి. ఫ్రిడ్జ్లో పెట్టిన కరివేపాకు కూడా ఒక టెన్ డేస్ ఉంటుంది, తర్వాత నల్లగా అయిపోతుంది అనమాట. అలా నల్లగా కాకుండా ఫ్రిడ్జ్లోనే ఒక నెల వరకు గ్రీన్గా ఉంచుకోవచ్చండి. అది ఎలాగో ఇప్పుడు నేను చెప్తున్నాను. ఈ కరివేపాకు మార్కెట్ నుంచి ఇప్పుడే తీసుకొచ్చాను. ఈ కరివేపాకు మాత్రం నేను బక్రీద్ పండగకి ఊరికి వెళ్ళినప్పుడు మరుసటి రోజు ఊరి నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చుకున్నానండి ఆ కరివేపాకు. ఈ కరివేపాకు మార్కెట్ నుంచి ఇప్పుడే తెచ్చానమాట. ఇలా తీ ఆకులన్నీ కవర్లో స్టోర్ చేసుకున్నాను. ఈ కరివేపాకు మా అమ్మ చాలా పంపించింది ఊరి నుంచి నేను వచ్చేటప్పుడు. చూసారా, ఇప్పటికీ నెల రోజులైందనమాట ఈ కరివేపాకు నేను స్టోర్ చేసుకొని. అస్సలు చూసారా ఎంత బాగుందో గ్రీన్గా. బక్రీద్ పండుగ కూడా అయిపోయి ఇప్పటికీ నెల రోజులు కావస్తా ఉంది. ఈ అప్పుడు నేను ఈ కరివేపాకు ఇంటి నుంచి తెచ్చుకున్నాను అనమాట మరుసటి రోజు ఊరి నుంచి వచ్చేటప్పుడు. చూసారా ఎంత గ్రీన్గా ఉందో. ఇలా గ్రీన్గా నెల రోజులు పెట్టుకోవచ్చు. నాకు ఇంకా ఈ కరివేపాకు ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ వస్తుందన్నమాట. కూరల్లోకి చక్కగా ఇలా గ్రీన్గా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అది ఎలాగో ఇప్పుడు చూసేద్దామా. కరివేపాకు ఎక్కువగా ఉన్నప్పుడు డబ్బాలో కానీ ఇలా కవర్లో కానీ స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాము. అలా పెట్టుకొని కూరల్లో వేసుకుంటూ ఉంటాము. మనము కరివేపాకు స్టోర్ చేసుకునేటప్పుడు కడిగి స్టోర్ చేసుకోకూడదండి. కడగకుండానే ఆకులు మాత్రమే ఒక కవర్లో కానీ డబ్బాలో కానీ వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. మనం కూరకు వేసేటప్పుడు తీసి కడిగి కూరకు వేసుకోవాలి. అలా తీసేటప్పుడు మనము ఫ్రిడ్జ్ నుంచి తీ కరివేపాకు తీసి ఒక బయట ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాల వరకు ఇలా కవర్లు ఓపెన్ చేసి పెట్టేసేయాలి. వీలైతే మీకు టైం ఉంటే ఆ కరివేపాకుని ఒక ప్లేట్లో వేసి గాలి ఆడే విధంగా ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాల వరకు పెట్టేసేయాలి. అలా రోజు క్రమం తప్పకుండా కరివేపాకు అయిపోయే వరకు ఇలా చేశారంటే మీకు గ్రీన్గా ఉంటుంది కరివేపాకు, అస్సలు నల్లగా కాదు. నెల తర్వాత కరివేపాకు కొద్ది కొద్దిగా నల్లగా అయిపోతుంది అనమాట. ఈ విధంగా నాకు ఈ కరివేపాకు ఇప్పుడు స్టోర్ చేసి నెల అయిపోయిందనమాట. ఇంకా అందుకే అక్కడక్కడ కొద్ది కొద్దిగా నల్లగా అవుతుంది ఆకు. కరివేపాకు ఇంకా ఎక్కువగా ఉంటే నేను కడిగి ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని ఎండబెట్టుకునేసేదాన్నండి. అలా ఎండబెట్టుకొని కూరలోకి వేసుకుంటా ఉంటే నాకు ఎందుకో అసలు వేయబుద్దే కావటం లేదు. ఈ గ్రీన్గా ఉంటే కూరలో వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఎండిపోయిన కరివేపాకు వేస్తూ ఉంటే నాకు ఎందుకో కరివేపాకు వేసిన ఫీలింగే రావటం లేదు. అందుకే ఇలా స్టోర్ చేసుకుంటూ ఉంటాను. ఒకసారి మార్కెట్కి వెళ్ళానంటే ఒక నెలకు అయ్యే విధంగా కరివేపాకు కొనుక్కొని వచ్చి ఈ విధంగా చేస్తూ ఉంటాను. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ చిట్కా మీకు యూస్ఫుల్ అయితే ఒక లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్న కరివేపాకు వచ్చి ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని ఎండబెట్టుకున్న కరివేపాకు అండి. ఇది స్టోర్ చేసుకున్నాను ఇలా. ఈ కరివేపాకు మాత్రం నెల రోజులు నేను స్టోర్ చేసుకున్నాను, ఇంటి నుంచి తెచ్చుకున్న కరివేపాకు అనమాట. ఇది మాత్రం ఇప్పుడు ఫ్రెష్గా మార్కెట్ నుంచి తెచ్చినాను ఈ కరివేపాకు. ఇలా ఆకులన్నీ ఒక కవర్లో వేసి స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇంక రోజు ఇలానే చేస్తానన్నమాట. ఫ్రిడ్జ్ నుంచి తీసి ఒక పదిహేను నిమిషాలు పెట్టేస్తే నెల రోజులు గ్రీన్గా ఉంటాయండి. ఇంకా మేమైతే బబ్లు ఖుర్షీద్ని తీసుకొని ఇక్కడ షాప్కి వచ్చేసామన్నమాట. ఖుర్షీద్కి స్కూల్లో జాయిన్ చేసినాం కానీ యూనిఫామ్ అంతా కొనిచ్చినాం కానీ షూలు కొనిలేదు. వాళ్ళ మేడం ఇంకా షూలు తీ వేసుకురాకపోతే క్లాస్ బయట నిలబెడతాను అనిందంట. ఇంకా షూలు కొనిచ్చేకి ఇంకా షాప్కి తీసుకొచ్చాము. ఇక్కడ ఖుర్షీద్కి బ్లాక్ షూ కావాలంట. మాకు బ్లాక్ వెయ్యం కదా, కొద్దిగా సెంటిమెంట్ ఫీల్ అవుతాము. ఈ స్కూల్ షూనే బ్లూలో ఉండాయా అంటే ఇంకా లేవు, బ్లాక్లోనే వస్తాయి అన్నారు. ఇంకా ఫైనల్లీ బ్లాకే కొనిచ్చామన్నమాట స్కూల్కి. ఖుర్షీద్ అయితే చాలా హ్యాపీ ఈ షూలు కొనుక్కునే దానికి, ఎందుకంటే వాళ్ళ మేడం బయట ఇంకా తరమదు కదా బయటకి, అందుకనమాట. ఇంకా ఖుర్షీద్కి షూలు కొనిచ్చాం కదా, ఇంకా బబ్బులకు కూడా కొనియాలి. ఖుర్షీద్కి ఏం కొనిస్తే బబ్బులకు కూడా అదే కొనియాలన్నమాట. ఇంకా వాళ్ళ డాడీని అడుగుతున్నాడు, నాకు కొని డాడీ షూలు అని. ఇంకా ఇక్కడ బబ్బులు సైజులో చూసామన్నమాట, ఏం అంతగా నచ్చలేదు షూలు. ఇంకా వేరే షాప్లో కొనుక్కుందామని ఇంకా వాళ్ళకి కావాల్సింది కొనుక్కున్నాము. ఇంకా మా ఆయన కూడా ఇక్కడ స్లిప్పర్స్ కొనుక్కున్నారనమాట కాలేజ్కి వెళ్ళేదానికి. ఫైనలీ ఖుర్షీద్ హ్యాపీ. ఖుర్షీద్ కొన్న షూలు బబ్లు కనుక్కుంటున్నాడు, ఇంతవరకు తెలీదు బబ్లుకి కాదు అని. ఇంకా బబ్లుకి నీకు కాదు బబ్లు ఆ షూలు భయ్యాకేనంటే ఇంకా బబ్లు ఫేస్ చూడండి మాడిపోయిన దోశలాగా అయిపోయిందనమాట.
బబ్లు నీకు లేవు చెప్పు. ఎజ్జుడు బబ్లు.
చూసారా ఫేసు ఎలా పెట్టాడో. బబ్లుకు నీకు కాదు ఆ స్లిప్పర్స్ భయ్యాకి స్కూల్కే అంటే ఫేస్ చూసారా ఎంత డల్గా పెట్టాడు. ఇంకా వాళ్ళ డాడీ ఏదో ఆ మాట ఈ మాట చెప్పినాడు అనమాట, మనం వేరే షాప్లో కొనుక్కుందాంలే ఆ షాప్లో బాగాలేదు అని చెప్పేసి. అయినా కానీ హ్యాపీగా లేడనమాట.
అదే దిగుల్లో ఉన్నాడు, షూలు కొనిలేదని. ఇంకా ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు to follow Duniya Ammai vlogs. Thanks for watching. See you all. Bye.